Global star Ramcharan, Bollywood beauty Kiara Advani hero హీరోయిన్లుగా నటిస్తున్నటువంటి సినిమా game changer. Shankar డైరెక్షన్లో dil raju ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ సినిమా జనవరి పదిన సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే జనవరి ఒకటి నుంచి దీనికి సంబంధించినటువంటి ప్రమోషన్లు చేయబోతున్నామంటూ dil raju ఇంతకుముందే ప్రకటించడం జరిగింది. అయితే ఈ సినిమా ట్రిపుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మరియు ramcharan నటించినటువంటి ట్రిపుల్ ఆర్ భారీ స్థాయిలో విజయం సాధించింది. ఇక ఆ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ ramcharan సోలోగా నటిస్తున్నటువంటి ఈ సినిమా పైన ఆయన అభిమానులకు, మిగతా తారాగణానికి కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా అంచనాలు అయితే ఉన్నాయి. శంకర్ గారి డైరెక్షన్ లో ఇంతకుముందు రూపొందిన సినిమాలు మనం చూడొచ్చు. ఇంతకుముందు I cinema కావచ్చు, రోబో కావచ్చు, అపరిచితుడు, ఇలాంటి ఒక డిఫరెంట్ స్టైల్లో సినిమాలు తీసే శంకర్ గారి డైరెక్షన్ లో ఈ సినిమా అయితే రూపొందించి, ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా నిన్న విజయవాడలో రెండు వందల యాభై ఆరు అడుగుల ramcharan గారి కటౌట్ ను నిర్మించడం జరిగింది. ఇది ఏదైతే ఇంతకు ముందు నూట ఎనిమిది అడుగుల బాలకృష్ణ గారి కటౌట్ ఉందో అదే మొత్తం నేషనల్ లెవెల్లో ఒక భారతదేశ వ్యాప్తంగా అంత పెద్ద కటౌట్ ఇంతవరకు ఇవ్వంది లేదు. నూట ఎనిమిది అడుగులు బాలకృష్ణదే, తర్వాత ఇప్పుడు రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ ramcharan గారిదే. ఇది ఒక రికార్డును సృష్టించింది. ఇక ఆ కటౌట్ పైన హెలికాప్టర్ తోని పూల వర్షం కురిపించడం జరిగింది. అదేవిధంగా పాలాభిషేకాలు కూడా జరిగాయి. సో మొత్తం మీద భారీ బడ్జెట్ తో దాదాపు మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్ తో రూపొందించినటువంటి ఈ సినిమాకు అదే స్థాయిలో ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు ప్రొడ్యూసర్ dil raju. ఇక ఈ సినిమాకు సంబంధించినటువంటి ఈవెంట్ ఇంతవరకు యుఎస్ లో చాలా తక్కువ మొత్తంలో ఇండియా సినిమాలు ప్రీ రిలీజ్ ఈవెంట్ ను జరుపుకున్నాయి. ఇక తెలుగులో జరిగినటువంటి ఈ ఈవెంట్ చాలా రికార్డును అయితే సొంతం చేసుకుంది. సినిమా రిలీజు దగ్గర కాబోతుండడంతో దీనికి సంబంధించిన ప్రమోషన్స్ లో భాగంగా hyderabad లో ఒక భారీ ఈవెంట్ జరగబోతుందంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ గేమ్ చేంజర్ కు సంబంధించినటువంటి ఈవెంట్ కోసం ముఖ్య అతిథిగా Revanth reddy గారు, మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారిని ఇన్వైట్ చేసినట్టు తెలిసింది. ఏదైతే సంధ్యా థియేటర్ ఇష్యూ తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలా మంది పెద్దలు Revanth రెడ్డిని కలవడం జరిగింది. దీంట్లో ముఖ్య పాత్ర వహించింది dil raju. telangana లో ఉన్నటువంటి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక కీలకమైన బాధ్యతలు dil raju గారికి అప్పచెప్పింది telangana Congress ప్రభుత్వం. అయితే ఇదే విషయాన్ని మొన్న ఏదైతే ఇష్యూ జరిగిందో సంధ్యా థియేటర్ ఇష్యూ తర్వాత అటు Revanth reddy, ఎందుకు నవ్వుతున్నావు, మొన్న సంధ్యా థియేటర్ ఇష్యూ తర్వాత film industry versus Revanth Reddy ఇలాంటి అనేక వార్తలు ప్రసారంలోకి వచ్చాయి. మొన్న అసెంబ్లీలో బెనిఫిట్ షోలకు సంబంధించి టికెట్ల రేటుకు సంబంధించి ఎలాంటి పెంపులు కానీ బెనిఫిట్ షోలు కానీ నేను పదవిలో ఉన్నంత వరకు ఉండవని చెప్పేసి తెగేసి చెప్పేశారు Revanth reddy. ఇక భారీ స్థాయిలో జనవరిలో సంక్రాంతిలో డాకు మహారాజు అటు బాలకృష్ణ సినిమా కావచ్చు, ఇటు ramcharan game changer కావచ్చు, లాంటి అటు విశ్వంబర మన చిరంజీవి గారి సినిమా కూడా రాబోతుంది. ఇలాంటి భారీ స్థాయి సినిమాలు రాబోతున్న సందర్భంలో ఈ టికెట్ల రేటు కావచ్చు, ఈ బెనిఫిట్ షోలకు సంబంధించి ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడంతో ఫిలిం ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్ గురైంది. dil raju గారు ఏదైతే గేమ్ changer కు సంబంధించి hyderabad లో ఒక భారీ ఈవెంట్ ప్లాన్ చేయబోతున్నాడో దానికి సంబంధించి ముఖ్యమంత్రి Revanth reddyని చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే Revanth reddy గారు అసలు ఈ ఈవెంట్ కు వస్తారా? వస్తే ఒకవేళ ఇంతకుముందు ఏదైతే సంధ్య థియేటర్ ఇష్యూ ఉందో దాని విషయం గురించి కావచ్చు, ఇంకేదన్నా ఎలాంటి విషయాలు ప్రస్తావిస్తారు, ఎలాంటి అంశాలను ప్రస్తావిస్తూ ఏం మాట్లాడతారు అనేది ప్రస్తుతం ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇక andrapradesh లో కూడా ప్రస్తుతము ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pavankalyan కూడా అక్కడ నిర్వహించబోయే ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేశారు. Global star ramcharan cinema అయినటువంటి game changer cinema గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? ఒకవేళ ఈవెంట్లకు నిజంగానే వాళ్ళిద్దరు ఏవైతే Revanth reddy అక్కడ pavankalyan గారు ఈవెంట్లకు వస్తే ఎలాంటి పరిణామాలు జరగవచ్చు, ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.